హై వ్యూవర్స్, రీసెంట్గా కేటీఆర్ గారు మాట్లాడుతున్న కొన్ని మాటలు చూస్తుంటే అసలు తెలిసి మాట్లాడుతున్నారైనా తెలియక మాట్లాడుతున్నారా, లేదంటే ఏదైనా ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారా అనిపిస్తా ఉంది. మన కేసీఆర్ గారు కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ ఎన్నికల ఫలితాలు రేపు డిసెంబర్ మూడో తారీఖున వస్తాయి అన్నప్పుడు ఆయన డిసెంబర్ నాలుగో తారీఖున సెక్రటరియట్లో మంత్రులతో మీటింగ్ అనేది ఉండబోతుంది, గెలిచే మనమే అని చెప్పేసి అన్నాడు. ఏది డిసెంబర్ రెండో తారీఖున ఫస్ట్ తారీఖున చెప్పున్నారు. నవంబర్ ముప్పైన ఎన్నికలు జరిగాయి. అప్పుడు అంతా అనుకున్నది ఏంటి, అన్ని సర్వేలు కాంగ్రెస్ ఫేవర్గా ఉన్నాయి, ఏదో ఒకటి రెండు వీళ్ళ భజన చేసే వాళ్ళు మాత్రం వీళ్ళ కోసం అన్నట్టుగా చెప్పారు. బట్ ఈయన వచ్చేసి ఏకంగా సెక్రటరీ ఏకంగా మీటింగ్ అని చెప్పేసి అన్నాడంటే ఏంటిది అనుకున్నారు. చివరికి ఏమైంది, డిసెంబర్ మూడో తారీఖు అంతే, డిసెంబర్ మూడు ఫలితాలు వచ్చినాయి కదా, కనీసం సాయంత్రం వరకు కూడా ఆయన ప్రజాభవన్లో, that means అప్పుడు ప్రగతి భవన్ కదా, ఉండకుండా గవర్నర్ కనీసం ఆయన రాజీనామా పత్రం కూడా ఇవ్వకుండా వేరే అతని చేత పంపించి అతను మధ్యలోనే ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కదా పాపం యాక్సిడెంట్ అవటం, ఫామ్ హౌస్లో వాష్రూమ్ బాత్రూమ్ దగ్గర వెళ్ళే దారిలో తుంటికి సర్జరీ జరగటం, లైక్ ఇవన్నీ జరుగుతుంది. సేమ్ ఆ రోజు ఎలాగైతే కేసీఆర్ తెలంగాణ ప్రజలలో కావచ్చు, లేదంటే అప్పుడు టీఆర్ఎస్ శ్రేణుల్లో కావచ్చు, ఒక రకమైన ఉత్తేజం తీసుకురావడం కోసం చెప్పాడో అలా చెప్తున్నాను అనుకొని మన కేటీఆర్ గారు మా కేటీఆర్ గారు మాట్లాడుతున్న కొన్ని మాటలు ఎలా ఉన్నాయంటే, సార్ ఏమనుకోవద్దు, కొంచెం ఫూలిష్గా ఉన్నాయి నాకైతే. త్వరలోనట కేసీఆర్ అట ముఖ్యమంత్రి అవుతారట. అసలు ఏమన్నా లాజిక్ ఉందా? నిన్ననే కదా revanth reddy ముఖ్యమంత్రి అయ్యారు కాంగ్రెస్ నుంచి. అరవై నాలుగు స్థానాలు వాళ్ళవి, సిపిఐ వాళ్ళు వచ్చేటప్పటికి ఒకటి, వీళ్ళు అరవై ఐదు. ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కావాల్సింది అరవై, ఇంకా ఐదు ఎక్స్ట్రానే ఉన్నాయి. ఒకవేళ రేపటి రోజు బీఆర్ఎస్ మన కేటీఆర్ అన్నట్టుగానే కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు అనుకుందాం, ఎలా అవుతాడు? వాళ్ళకి ఎన్నో ఉన్నాయి, ముప్పై తొమ్మిది. ఒకవేళ ఎంఐఎం సపోర్ట్ చేసింది అనుకున్నా ఎన్నో వాళ్ళు ఏడు ఎనిమిదో ఉన్నాయి. ఆ మళ్ళీ బీజేపీలు ఎనిమిది ఉన్నాయి. బీజేపీలు అసలు బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తారు? అండ్ ఎంఐఎం వాళ్ళు వచ్చేసి కొంచెం అటు ఇటుగా ఉంటే చేస్తారు, కానీ మొత్తం వాళ్ళకి అన్నట్టుగా ఉండే బ్యాచ్ కదా వాళ్ళు. వాళ్ళు ఏ కాడికి అధికారంలో ఎవరుంటే వాళ్ళకి మా సపోర్ట్ అన్నట్టుగా ఉంటారు, మా పాత బస్తీ మా మా జోలికి రావద్దు అన్నట్టు వాళ్ళు డీల్ కుదుర్చుకుంటూ ఉంటారు. బట్ కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మాత్రం జరగలేదు, ఓకేనా? I think Chandrababu విషయంలో కూడా అప్పుడు జరిగినట్లేదు అట్లా. వాళ్ళు అన్ని జాగ్రత్తగా చూసుకుంటాం. బట్ ఏ మాట మాట కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం గట్టిగానే ఆ అజరుద్దీన్ అజరుద్దీన్ కదబ్బా, ఆ ఎంఐఎం బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు వాళ్ళు. సో ఇప్పుడు అంత ఎందుకు చెప్పానంటారా, రీసెంట్గా ఈ బీఆర్ఎస్ నాయకుల మీద వస్తున్నట్టు అవినీతి ఆరోపణలు, ఏ క్షణమైనా ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు అన్నటువంటి వేలో బయటికి ఒక్కో రోజు ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క దానికి సంబంధించిన న్యూస్ పేపర్లో వస్తుంది. దాంతో ఇంకేమంది ఇక తర్వాత కేసీఆర్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి అంతా అంటూ ఉంటే అప్పుడు ఓ పక్క హరీష్ ఓ పక్క కేటీఆర్ సస్యే మేర ఆ విషయం ప్రజలు మాట్లాడుకోకూడదు అన్నట్టు ఇంకా వేరే వేరే విషయాలు తీసుకొచ్చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్పబోతుంది కూడా ఏంటంటే, ఈరోజు మీరు చూసారా హైదరాబాద్లో ఈ పుప్పాలగూడ ఏరియానో నానక్రామ్గూడ ఏరియాలోనో శివ బాలకృష్ణ హెచ్ఎండిఏలో ప్రణాళిక విభాగం డైరెక్టర్గా సమ్ ఉన్నారు. అండ్ రెరాలో కూడా సెక్రటరీగా ఏదో ఉన్నారు. అండ్ మెట్రో మెట్రో రైలు భూ సమీకరణ దాని సంస్థ ఏదో పొజిషన్ ఉంది మళ్ళీ ఆయన మొత్తం మూడు ఇట్లు పనిచేస్తున్నాడు. గతంలో ఈయన ఈ హెచ్ఎండిఏలో పనిచేస్తున్న మూమెంట్ మరల ఇంకో దేనికో చేసేవాడు. అక్కడ ఏదో ప్లానింగ్లు ఏవో చేయటం ఇక్కడ ఆమోదించడం మొత్తం అసలు ఆయన చేతి మీద మొత్తం నడిచేదట. ఇలా ఇతను కేసీఆర్ గవర్నమెంట్ ఉన్న సమయంలో వెనకేసుకుంది ఎంత ఏంటని ఈరోజు లెక్క తీస్తే అప్ టు now ఇంకా ఫైనల్ కూడా లిస్ట్ కూడా రాలా. మనకున్న సమాచారం మేరకు దొరికిన డబ్బు కానీ, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్స్ కానీ, బంగారం కానీ, ఖరీదైన వాచ్లు కానీ, మొబైల్స్ కానీ ఇవన్నీ లెక్క తీస్తే నాలుగు వందల కోట్లు తేలుతూ ఉంది. ఒక నార్మల్ అధికారి ఇతని దగ్గరే ఇంతంటే ఇక కేసీఆర్ కానీ లేదంటే ఆయన మంత్రివర్గంలో ఆనాడు ఉన్నవాళ్ళు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఎంపీ ఎంత దూరం ఉంటుంది. ఇతను ప్రభుత్వ అధికారి కాబట్టి యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ వాళ్ళు రైడ్స్ చేశారు. ఇప్పుడు వాళ్ళ మీద ఎవరు రైడ్స్ చేయాలి? IT raids లేదన్నప్పుడు ఇంకా విజిలెన్స్ ఇంకా ఉంటే దానికి సంబంధించిన ఫార్మాట్స్ మాత్రం రెడీ చేస్తున్నారు. ఎలా రెడీ చేస్తానని అంట ఎలా రెడీ చేస్తానని చెప్పేసి నేను చెప్పలేను అంటారా? మేడిగడ్డ ఉంది కదా, అసలు అక్కడ ఏం లేదు, అంతా బాగానే ఉంది, ఏదో చిన్నది ఏదో ప్రాబ్లము అని ఇప్పటికీ నమస్తే తెలంగాణలో కొన్ని వార్తలు వస్తూ ఉంటాయి. ఇదిగోనయ్యా బాబు ఘోరంగా ఉందని చెప్పేసి వెలుగులో ఒక వార్త, ఆంధ్రజ్యోతిలో ఒక వార్త, టీవీలో ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా. అవి చూస్తే అసలు ఇది ఎవడన్నా డ్యామ్ అంటారా, సారీ మేడిగడ్డ బ్యారేజ్, ఇదే బ్యారేజ్ అంటారా, ఒరే ఇది కట్టి వందేళ్ళు అయిందా రెండు వందల ఏళ్ళు అయిందా, లేదన్నప్పుడు రెండు మూడు సంవత్సరాలు అయిందా, ఇంత ఘోరంగా నా పగుళ్ళు అని చెప్పేసి మీరే అంటారు. మొదట క్రాకులు కనిపించాయి, ఇప్పుడు ఏకంగా ఎక్కడికక్కడ ఇనప రాడ్లు కూడా ఊడి బయటకు వస్తా ఉన్నాయి. భూకంపంగానికి వస్తే నెర్రలిచ్చి చూసారా మొత్తం ఎక్కడ బద్దలయ్యి అలా వస్తుందన్నమాట. మొన్నటి వరకు ఆరేడు బ్లాకుల దగ్గర దాన్ని ఇప్పుడు ఎనిమిదో బ్లాక్ కూడా అట. తీరా చూస్తే ఆ మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం తీసి మళ్ళీ కొత్తగా కట్టాలనేటట్టు ఉంది పరిస్థితి. అయితే చివరికి మొన్నటి మన నీళ్ళు కూడా ఏదో కావాలంటే శ్రీరామ్ సాగర్ బ్యారేజ్ నుంచి శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్ళు వదిలేరు.
అది వీళ్ళు కట్టింది కాదు, బీఆర్ఎస్ కట్టింది, ఎప్పుడు కాంగ్రెస్ హయాంలో కట్టింది. సో ఈ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఏదైతే ఉందో దీని మీద విజిలెన్స్ వాళ్ళు ఆల్రెడీ కీలకమైన డాక్యుమెంట్లు సేకరించారు, సమాచారం కూడా తీసుకున్నారు. అక్కడ నిర్మాణ లోపమని, నాణ్యత లోపమని, చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అంతిమంగా అది మొత్తం వెళ్ళి వెళ్ళి ఎక్కడ అవుతుంది? కేసీఆర్ దగ్గర అవుతుంది. ఎందుకు? కొన్ని వేల పుస్తకాలు చదివాను, ఏది ఎలా చేయాలో నాకు తెలుసు అన్నట్టుగా, అపర భగీరథుడు అన్నట్టుగా ఆ అప్పట్లో కేసీఆర్ మనం ఏం మాట్లాడారు, ఏం చేశారు మొత్తం మనం చూసాం, యావత్ దేశం చూసింది. సో ఆబ్వియస్లీ ఏపీలో అన్న చంద్రబాబు సంబంధించేసి ఆయన ముఖ్యమంత్రి బాబు ఒక మాట చెప్తారు, మిగతా అధికారులు చూసుకోవాలని చెప్పేసి అనుకున్నాం మన స్కిల్ డెవలప్మెంట్ దానికి సంబంధించి. ఇక్కడ అసలు మొత్తం నేనేనయ్యా బాబు అన్నట్టు ఈయనే చెప్పుకున్నాడు కదా. సో ఆ మేడిగడ్డ ఒకటే కాదు, రీసెంట్గా ఈ గొర్రెల పెంపకం సంబంధించి గొర్రెల జనాలకి ఏదో ఇచ్చున్నారు కదా కొంతమందికి, అక్కడైతే అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఈ తలసాని శ్రీనివాస్ యాదవ్ అండ్ ఆయన మంత్రివర్గంలో కొంతమంది మీద కూడా ఇప్పుడు ఆల్రెడీ దర్యాప్తు జరుగుతున్నట్టుగా ఉంది. అండ్ మొన్నటికి మొన్న ఈ ప్రగతి భవన్ నుంచి కేసీఆర్ వాళ్ళు వెళ్ళిన మూమెంట్లో కావచ్చు, ఆ అక్కడ కొన్ని హార్డ్ డిస్క్లు మిస్ అయినాయి అని చెప్పేసి అదొకటి. అండ్ మొన్న ఆ మధ్య వచ్చేసి సబితేందర్ రెడ్డి వాళ్ళ మినిస్టర్ కార్యాలయంలో సమ్మె అక్కడ అక్కడ కొన్ని హార్డ్ డిస్క్లు మిస్ అయినాయి, కొన్ని ఇలా రకరకాల వార్తలు మొత్తం కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. వీటిల్లో ఆల్రెడీ నాకున్న సమాచారం ఇన్డెప్త్ వేలో విజిలెన్స్ విచారణ జరుగుతుంది. ఏసీబీ వాళ్ళు మొత్తం కూడా స్క్రూటినీ చేసుకుంటూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎనీ టైం కేసీఆర్ హయాంలో ప్రభుత్వ అధికారులు కానీ, ఆనాడు మంత్రులుగా ఉన్న వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు కానీ ఎవరెవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, అవినీతికి పాల్పడ్డారో అందరి చరిత్ర కూడా బయటకు తీయటం ఖాయం. ఎనీ టైం ఎవరెవరు అరెస్ట్ అవుతారో ఎవరో కూడా ఊహించలేం. లోక్సభ ఎన్నికలకు ముందేనే కేసీఆర్ని అరెస్ట్ చేయవచ్చు, లేదు ఎన్నికలు అయిన తర్వాతనే అరెస్ట్ చేయొచ్చు అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే revanth reddy చాలా చాలా పకడ్బందీగా అడుగులు వేస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా చిన్నపాటి లూప్ హోల్ కూడా అవతల వాళ్ళకి ఇవ్వకూడదు, మన దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉంటేనే అరెస్ట్ చేయాలన్నట్టు వాళ్ళు ఉన్నారు. అలా ఎవిడెన్స్ మొత్తం గ్యాదర్ చేసిన మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. I'm sure పక్కా ఆధారాలతోనే ప్రతి ఒక్కరికి కూడా కేసీఆర్ తప్పు చేశాడు, ఇదిగో ప్రూఫ్లు అని చెప్పి చూపించి మరి ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేస్తారని నాకైతే అనిపిస్తుంది. దానికి ఎంతో సమయం లేదని నాకు చాలా చాలా క్లారిటీగా అర్థమైపోతుంది. ఎందుకంటే గతంలో బీజేపీ వాళ్ళు చెప్పినా, కాంగ్రెస్ వాళ్ళు చెప్పినా, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పినా, కమ్యూనిస్టులు చెప్పినా, అంతా చెప్పింది ఏవైతే ఉన్నాయో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చుట్టూతోనే తిరిగి ఉన్నాయి. అవి కాకుండా హైదరాబాద్ చుట్టూతో భూములు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం బయటపడుతూనే ఉన్నాయి. జస్ట్ ఈ హెచ్ఎంని ఇప్పుడు అధికారులు ఎవరైతే పట్టుబడ్డారో శివబాలకృష్ణ ఎవరో, ఆయనది ఒక తీగ, ఆ తీగ లాగటం మొదలు పెడితే డొంక కదిలిద్ది. ఆ డొంకలో కొన్ని వేల కోట్లు బయటపడతాయి. వాళ్ళకి వాళ్ళు ఎవరు ఏంది కథ మీరే ఊహించేసుకోండి.